హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొర్రలు, మినుములు, పెసులు, బియ్యముతో నేను idli చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. ఆరోగ్యానికైనా చాలా మంచిది. మల్టీగ్రెయిన్ idli. ఒక గ్లాసు బియ్యం వేసుకున్నాను, ఒక అర్ధ గ్లాసు మినుములు, ఒక అర్ధ గ్లాసు పెసులు ఉంటాయి వేసుకున్నాను. 2 గ్లాసులు వచ్చేసి కొర్రలు వేసుకున్నాను. వేసుకొని బాగా కడుక్కొని ఒక 4 గంటలు 5 గంటలు నాననిచ్చినాక మనం గ్రైండర్ అనేది వేసుకోవాలి. గ్రైండర్ అనేది మిక్సీ అనేది కొట్టుకోవాలి. నేను సెలూన్లో వస్తున్నాను. ఈరోజు వేరే సాటికి ఇంటర్వ్యూకి వచ్చి ఉన్నాను. వచ్చి కొంచెం మేడం లేకపోతే పక్కకు వచ్చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఉన్నాను. అది పక్కన ఏ రోజు యూటోపియాది ఉన్నది, అది ఫోన్ మాట్లాడుకుంటా ఉంటే అది కొంచెం డిస్టర్బెన్స్గా ఉండొచ్చేమో. ఇలా కడిగేసుకొని నానబెట్టుకుంటున్నాను. నానబెట్టుకున్నాక గ్రైండర్ అనేది నానాక గ్రైండర్ అనేది కొట్టుకుంటున్నాను. గ్రైండర్ చేసుకొని ఆ రాత్రి అంతా అట్నే ఉండిచ్చి మరుసటి రోజు కొద్దిగా అన్నం కూడా వేసాను. అది చూపిస్తున్నాను మీకు. అది కొద్దిగా వేసున్నాను అన్నం అని. ఇలా అన్నీ వేసేసుకొని గ్రైండర్ కొట్టుకొని మరుసనాడు idli అనేది పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యాన్ని ఆరోగ్యం, షుగరు, బీపీకి హెల్త్ ఉన్నా లేకపోయినా హెల్త్కు చాలా మంచిది. idli చేసుకుంటున్నాను. దీంట్లో నేను వచ్చేసి పక్కన కొద్దిగా తీసుకొని ఉప్పు మాత్రమే కలుపుకుంటున్నాను. సోడా అది ఏమి కలపలేదు, ఓన్లీ ఉప్పు మాత్రమే కలుపుతున్నాను. సాల్టు కలుపుకొని idli పాత్ర స్టవ్ వెలిగించి idli పాత్ర పొయ్యి మీద పెట్టి నీళ్ళు పోసి కొద్దిగా ఇడ్లీకి అనేది రెడీ చేసుకుంటాను. idli గిన్నెకి కొద్దిగా లైట్గా నూనె తీసుకొని పూసుకోవాలి. ఇది 8 ఇడ్లీలు వస్తాయి. అయినా idli చాలా పెద్ద పెద్దగా వస్తాయి. ఒక ఇద్దరు తినచ్చు, నాలుగు నాలుగు లెక్కన ఎంత పెద్దోళ్ళైనా. చూడు కొద్దిగా లైట్గా తీసుకొని పాత్రకు వచ్చేసి నూనె పోసేసి తర్వాత పిండి పోసి పొయ్యి అనేది పెట్టాలి. ఇలా అన్నీ పోసేసుకున్నాక పిండి రెడీ చేసుకొని పిండి అనేది హోటల్లో ఇడ్లీల పాత్రలో పిండి పెట్టేసి పొయ్యి మీద ఎసురు కాగుతూ ఉంటుంది కదా ఆమని ఇది పొయ్యి మీద పెట్టేసి గిన్నెలో స్టీమ్ మీద ఉడకనిచ్చుకొని తర్వాత తీసేసుకోవాలి. చాలా బాగా వస్తాయి, ఒకసారి చూడండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను పెట్టే వీడియోలు అనేది మీ వరకు వస్తాయి. ఈలోగా మనం idli ఉడికేలోగా మనం చట్నీ అనేది రెడీ చేసుకున్నాము. ఒక కొబ్బరి గిన్నె అంతా వేసుకున్నా, ఒట్టిమిరపకాయలు కొద్దిగా వేసుకున్నాను, వేరుశనగ పప్పులు, పుట్నాలు, అదే మంచి పప్పులు అంటాం మేము, ఇవన్నీ వేసేసుకొని.
ఇవన్నీ వేసి మిక్సీ కొట్టేస్తున్నాను. మిక్సీ కొద్దిగా నీళ్ళు అనేది పోసి మిక్సీ కొట్టి కరివేపాకు, ఒట్టిమిరపకాయ, తర్వాత గింజలు వేసి తర్వాత పెట్టేసినాను. చట్నీ ఒట్టిమిరపకాయ, వేరుశనగ పప్పులు, కొబ్బరి, మంచిపప్పులు, అవి మంచిపప్పులు అంటే పుట్నాలు అవి వేసి తర్వాత పెట్టేసిన చట్నీ కొట్టి. idli చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చిందోను. పెద్ద పెద్ద ఇడ్లీలు, మెత్తగా ఉన్నాయి, పెద్ద ఇడ్లీలు చాలా బాగున్నాయి. చట్నీ, కారము, idli చాలా బాగున్నాయి, టేస్ట్గా ఉన్నాయి. ఒకసారి ఎవరైనా తెలియని వాళ్ళంటే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye.